వెల్కమ్ టు పెనుగొండ టైమ్స్ న్యూస్ కు స్వాగతం సుస్వాగతం రొద్దం మండలం రుప్పాల గ్రామంలో ఘనంగా మహర్షి వాల్మీకి విగ్రహ ప్రతిష్ఠ సత్యసాయి జిల్లా రొడ్డం మండలం పెద్దమంతూరు పంచాయతీ రొప్పాల గ్రామం వాల్మీకి కులస్తులు మహర్షి వాల్మీకి విగ్రహ ప్రతిష్ట వేడుకలు ఘనంగా నిర్వహించారు పవిత్ర రామాయణం రచయిత శ్రీరాముడి గొప్పతనాన్ని ప్రపంచానికి చూపిన మహాకావ్య రచయిత ఆది కవి శ్రీ మహర్షి వాల్మీకి విగ్రహానికి మహిళలు రంగురంగుల పూలతో జ్యోతులు తయారు చేసి ఊరేగింపుగా వెళ్లి స్వామివారికి భక్తి శ్రద్ధలతో నైవేద్యాలు సమర్పించి వేద పండితుల ద్వారా వేద మంత్రాలతో ప్రత్యేకంగా పూజలు జరిపించి అనంతరం భక్తాదులకు తీర్థ ప్రసాదాలు అందజేశారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా అనంతపురం పార్లమెంటు సభ్యులు అంబికా లక్ష్మీనారాయణ హిందూపురం పార్లమెంటు సభ్యులు బీకే పార్దసారథి మాజీ మంత్రి మాలగుండ్ల శంకర నారాయణ సత్యసాయి జిల్లా వైసీపీ అధ్యక్షురాలు ఉషశ్రీ హిందూపురం మున్సిపల్ చైర్మన్ రమేష్ ఉమ్మడి జిల్లాలోని వాల్మీకి కుల పెద్దలు పార్టీలకు అతీతంగా జిల్లా నాయకులు నియోజకవర్గ నాయకులు మండల నాయకులు వాల్మీకి కులస్తులు మహిళలు పెద్ద ఎత్తున పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు అనంతరం గ్రామ వాల్మీకి కులస్తులు మాట్లాడుతూ మా ఆహ్వానం మేరకు విగ్రహ ప్రతిష్టకు విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలిపారు చెప్తే వెంటనే వారు ఎంతో ఎంతో మనస్సుతోటి మంచి మనస్సుతోటి డెబ్బై ఐదు వేల రూపాయలు విలువ చేసేటువంటి విగ్రహాన్ని ఆ రోజుల్లో అంటే రెండు వేల పద్దెనిమిదిలో మనందరికీ కూడా సాయం చేసేటువంటి గొప్ప గుణం ఉన్నటువంటి వ్యక్తిగా ఈరోజు మన ముందు ఉన్నారు ఆయన ఎందుకంటే ఇలాంటి దాతలు ఈ ఈరోజు అనేక మంచి కార్యక్రమాల్ని మనము అనేక రూపాల్లో చేసుకునే అవకాశం లభిస్తూ ఉంది వాల్మీకి మహర్షి అంటే మేము అందరూ తెలుసు ప్రపంచ మానవాలకి దిశానిర్దేశాన్ని ఇచ్చి మనమందరూ కూడా ఒక సమాజంలో ఏ విధంగా మెదగాలి తల్లిదండ్రులను ఏ విధంగా గౌరవించాలి భార్యాభర్తల అభివాదం ఏ విధంగా ఉండాలి అన్నదమ్ముల అనుబంధం ఏ విధంగా ఉండాలి గురు శిష్యుల బంధం ఏ విధంగా ఉండాలి రామరాజ్యం ఏ విధంగా ఉండాలి పరిపాలన ఏ విధంగా ఉండాలి అనేటువంటి విషయాలన్నీ కూడా మనందరికీ రామాయణ మహాకావ్యం ద్వారా దాదాపు ఇరవై నాలుగు వేల శ్లోకాలని సంస్కృతం రచించి మనందరికీ అందించేటువంటి మహర్షి వాల్మీకి గురించి మనం ఎంత చెప్పినా తక్కువ ఎందుకంటే ఈరోజు ప్రపంచమే వారి గురించి వారు చూపించిన మార్గాన్ని అనుసరించేటువంటి ప్రయత్నం అందరూ కూడా చేస్తా ఉన్నారు ఈ మధ్యన మీరు చూస్తూ ఉంటారు దసరా ఉత్సవాల్లో మలేషియాలోను సింగపూర్లోను మయన్మార్లోను లో కూడా రామాయణ చిత్రకావ్యాన్ని నటన అది నాటక రూపంలో ప్రదర్శన చేసి వాళ్ళ వల్ల భాషల్లో అంటే వాళ్ళు ఉన్నటువంటి మనుషుల యొక్క రూపం వేరే మన రూపం వేరే అయినా సరే వాళ్ళు కూడా ఈ రామాయణాన్ని ఆస్వాదిస్తూ మన ముందు ఎంత గర్వంగా చెప్పుకోవాల్సినటువంటి అవసరం ఉందనమాట అంటే వాల్మీకి మహర్షి రామాయణాన్ని అనుసరించడమే కాదు ఆ రామాయణ ఘట్టాలని వాళ్ళ నాటకాల రూపంలో కూడా వాళ్ళ భాషలలో వాళ్ళ సంబంధించిన భాషల్లో కూడా వాళ్ళు మాట్లాడుకుంటూ ఆ కార్యక్రమాలు నిర్వహిస్తున్నారంటే నిజంగా చాలా గర్వకారణంగా ఉంది అలాంటి వాల్మీకి మహర్షి వారసులుగా మన ముందు కూడా రోజు మనం ఇక్కడ రావడం జరిగింది ఈ ప్రపంచ మానవాళికి దిశ వాల్మీకి మహర్షి యొక్క వారసులుగా మనం కూడా మన ప్రాంతంలో తప్పకుండా మంచి పనులు చేసేటువంటి కార్యక్రమం చేయాలి ఒక సామాన్య వేటగాడు మహర్షి వాల్మీకిగా రూపాంతరం చెందినటువంటి వ్యక్తిగా మార్పుకు సంకేతంగా ఉన్నటువంటి వాల్మీకి మార్సి వారసులుగా మనం కూడా గతంలో మన వైపు ఏమైనా ఉంటే చెడు అలవాట్లు కావచ్చు ఇతర అసాంధిక కార్యపాలలో ఉన్నటువంటి పరిస్థితులు కావచ్చు అవన్నీ కూడా మానుకొని ఒక మంచి మనసుతో ఈ రోజు వాల్మీకి మహర్షి విగ్రహాన్ని మనం ఏర్పాటు చేసుకున్నాం కాబట్టి మనం కూడా తప్పకుండా మార్చాల్సినటువంటి మారాల్సినటువంటి అవసరం ఉంది కాబట్టి మనమందరూ సమాజంలో ఉన్నతమైనటువంటి వ్యక్తులుగా అందరూ గౌరవించాలంటే మనమందరూ కూడా ఈ మార్పు సంకేతమైనటువంటి వాల్మీకి మహర్షి అనుచరులుగాన వారసులుగా మనం కొనసాగాల్సినటువంటి అవసరం ఉంది కాబట్టి ఈ సమాజానికి మంచి చేద్దాం ఆ రోజు రెండు వేల పద్నాలుగులో వాల్మీకి సోదరులంతా వచ్చి మేము ఒక విగ్రహాన్ని ఇక్కడ పెట్టదలుచుకున్నామన్నప్పుడు తప్పకుండా నా వంతు సహాయ సహకారాలు అందిస్తారని ఆ రోజు దాదాపుగా డెబ్బై ఐదు వేల రూపాయలు ఇవ్వడం తర్వాత మన ప్రభుత్వం అధికారం కోల్పోయిన తర్వాత దాన్ని ఓపెన్ చేసేకి కాలేదు కారణమంటే లేనిపోని రాజకీయాలు వస్తాయనేటువంటి ఉద్దేశంతో ఆ రోజు అర్థాంతరంగా ఆపివేయడం జరిగింది అయితే తర్వాత మన ప్రభుత్వం వచ్చింది తర్వాత ఈరోజు మన వాళ్ళు ఈరోజు రాము కానీ నరహరి కానీ వీళ్ళు చెప్పింది ఏమంటే ఆ పార్టీ లేదు ఈ పార్టీ లేదు ఒక కులంతో అందరూ కూడా కలిసి చేసుకోవటం అంటే సంతోషం అని చెప్పి చెప్పడం జరిగింది ఇది మంచిది ఆ విధంగా ఈ కార్యక్రమాన్ని అన్ని పక్షాల వాళ్ళు కలిసి మంచిగా ఈరోజు కార్యక్రమం జరుగుతూ ఉంది మీ అందరికీ శుభాభివందనాలు శుభాకాంక్షలు తెలియజేస్తాను అయితే ఈరోజు వాల్మీ వాల్మీకి విగ్రహం పెట్టిన తర్వాత దానికి పూజా కార్యక్రమాలు సక్రమంగా నిర్వహించాలి ఏదో పేరుకు మాత్రం విగ్రహాన్ని పెట్టేసి దాన్ని గాలికి వదిలేస్తే అది మంచి పద్ధతి కాదు మనకి మంచిది కాదు మన గ్రామానికి మంచిది కాదు కాబట్టి అంబికా లక్ష్మారాయణ గారు చెప్పినట్టు పూజా పురస్కారం తప్పనిసరిగా ఉండాలి అదేవిధంగా వాళ్ళకి వాల్మీకి మహర్షి యొక్క ఆలోచనలు కానీ ఆయన రాసినటువంటి గ్రంథంలో పొందుపరిచినటువంటి అంశాలని తప్పనిసరిగా ఆచరించాల్సినటువంటి అవసరం ఉంది ముఖ్యంగా అన్నదమ్ములు ఏ విధంగా ఉంటారో కలిసిమెలిసి ఏ విధంగా ఉంటారు అనేది ఆ విధంగా భార్య భర్తల అనురాగం కానీ తల్లిదండ్రులు ఏ విధంగా ఉండాలి అనేది గురువు దైవం భక్తి ఏ విధంగా ఉండేది అనేది స్పష్టంగా ఆ రోజు వాల్మీకి మహర్షి ఆయన రాయడం జరిగింది అయితే మనం ఆచరించాల్సినటువంటి అవసరం ఉంది ఈ రోజు వాల్మీకి కులంలో పెట్టాం ఆ రోజు అన్ని మొత్తం అన్ని కలుపు కలుపు కలుబోసి ఒక మంచి గ్రంథాన్ని రాసినటువంటి వాల్మీకి మహర్షి కులంలో పుట్టినటువంటి మనము తప్పనిసరిగా ఆచరించాలి అనుసరించాలని సందర్భంగా తెలియజేస్తున్నాం ఈ రోజు అత్యంత వెనుకబడినటువంటి కులం ఈ రోజు అన్ని రంగాల్లో కూడా విద్యాపరంగా అయితేనేమి అదేవిధంగా ఆర్థిక పరంగా అయితేనేమి రాజకీయ పరంగా ఈ రోజుల్లో అయితే రాజకీయంగా మార్పులు వస్తా ఉన్నాయి కారణం ఏమంటే మనమంతా కూడా చదువుతా ఉన్నాం అందరి మాదిరి మనం మనం ఏదో వాళ్ళు చదివినారే వాళ్ళు ఉద్యోగాలు చేస్తున్నారే వాళ్ళ మంత్రులైన ఎమ్మెల్యే నువ్వెందుకు కాకూడదు మీరెందుకు కాకూడదు మీరెందుకు చదవకూడదు మీరెందరికీ డబ్బులు సంపాదించకూడదు అనే ఆలోచనతో ముందుకు వెళ్ళాలి మనం కూడా ఏదో వాళ్ళు వీళ్ళు అనేది కాకుండా మనం కూడా వాళ్ళని అనుసరించి వాళ్ళు ఏ విధంగా ఎదిగారు డబ్బులు సంపాదించారు రాజకీయంగా వచ్చారు అన్ని విధంగా ముందు మీరు ఆ విధంగా ముందుకెళ్ళు ఒకటి చూసి ఈసిపడేదే వద్దని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా ఈరోజు నేను ఒకటే కోరుతా ఉన్నా ఈ రోజు నేను శాసనసభ్యుడిగా ఒక బీసీ కులానికి చెందినటువంటి వ్యక్తి అదే క్రమంలోనే ఈ రోజు సమాజంలో సమానంగా అన్ని వర్గాలు ముందుండాలనేటువంటి ఒక ఆలోచనతో ఈసారి మొన్న ఎలక్షన్ బిఫోర్ ఒక నేను పరిధిలో కళ్యాణ మంటపాలకు హామీ ఇచ్చా రేపు ఎలక్షన్ అయిన తర్వాత తప్పనిసరిగా బీసీ కులాలకు చెందినటువంటి కళ్యాణ మంటపాలు చేస్తానని ఐదు కళ్యాణ మంటపాల హామీ ఇచ్చా ఇప్పుడు పదిలో వాల్మీకి కళ్యాణ మండం దాదాపుగా ఎయిటీ పర్సెంట్ ఎనభై లక్షలు ఇచ్చారు అట్లనే ఉప్పర కుల ఉప్పర కులస్తులకి సోమంద ఎనభై లక్షలు ఇచ్చాం అదేవిధంగా కనకదాస కళ్యాణ మండపం రాప్తారులో ఇచ్చాం యాదవ కళ్యాణ మండం బోరంట్ ఇస్తున్నాం వడ్డెర కులస్తులు కూడా ఎక్కువగా ఉన్నారు ఉద్దేశంతో ఓడిసిలో ఎనభై లక్షలతో కళ్యాణ మండం ఇస్తున్నాం అంటే అదేవిధంగా ఎస్సీలు మడక్సర్ ఎక్కువగా ఉన్నారు కాబట్టి అక్కడ కూడా కోటి రూపాయలతో కళ్యాణ మండపం మైనార్టీస్ కి కూడా ధర్మన ఇస్తున్నాం నేను ఎవరికి నేను ఒకటే అనుకున్నా సమాజంలో అట్టాడిక వర్గాల్లో ఉన్నటువంటి కులాలు కూడా గౌరవ మర్యాద ఉండాలి ఈ రోజు ఎవరైతే బ్రహ్మాండంగా కోట్లు పెట్టి పెళ్లి చేసుకుంటా ఉన్నారు కానీ మన బీసీ వర్గాల్లో ఒక ఇరవై ఐదు ముప్పై వేలు పెట్టి కళ్యాణ మండపాలు పెళ్లి చేసే అవకాశాలు లేకుండా పోతున్నాయి అందరికీ ఒకే రేటు పెడుతున్నాం ఇరవై ఐదు వేలు ముప్పై వేల రూపాయలు ఫిక్స్ చేస్తున్నాం ఈ కళ్యాణ మంటపాల్లో ఇప్పుడు పడిగిలో కూడా అదే విధంగా ఉంది అదే విధంగా నిర్మించే కళ్యాణ మంటపాల్లో కూడా మీరంతా కూడా కూర్చొని మాట్లాడుకునే దానికి ఒక వేదిక అదే విధంగా మన వాళ్ళంతా కూడా అందరిలాగా ఆ గౌరవ మర్యాదలు ఉండే విధంగా పెళ్లి చేసుకునే దానికి కూడా ఒక అవకాశం ఉండాలనే ఉండే ఉద్దేశంతో బీసీలో బుట్టి పెరిగాను కాబట్టి బీసీకి నామంతక చేయలేనటువంటి లక్ష్యంతో ముందుకు ఆ విధంగా ముందుకు వెళ్దాం మీరు కూడా చదువుకోండి అదేవిధంగా మన పిల్లల్ని మనకి ఏదైనా ఉండొచ్చు ఏదైనా లేకపోవచ్చు కానీ చదువు అనేది చాలా ఇంపార్టెంట్ చదువు ఉంటే అన్ని చేయించవచ్చు అని సందర్భంగా తెలియజేస్తున్నాం కాబట్టి భవిష్యత్తులో కూడా మీరు కూడా ఐకమత్యమ మహాబలం కలిసి ఉంటే కళ్ళ దుఃఖం మీరు కూడా ఐకమత్యంగా ఉండండి చదువుకోండి విద్యాబుద్ధులు నేర్చుకోండి సమాజంలో ఏ విధమైనటువంటి మార్పులు వస్తున్నాయో సమాజంలో మార్పులకు కనుగుణంగా మీరు కూడా ముందుకు వెళ్లాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ భవిష్యత్తులో కూడా ఏదైనా ఏమైనా సహాయ సహకారాలు కావాలంటే ఈ మండలంలో బుట్టి పెరిగాను తప్పకుండా నా వంతు సహాయ సహకారాలు ఎప్పుడు కూడా మీ కులానికి ఉంటుందని తెలియజేస్తూ తెలుగు మండలం పెద్ద వాల్మీకి సోదరులంతా కలిసి వాల్మీకి సంఘం తరపున పెద్ద ఎత్తున యువత ప్రతి ఒక్కరూ కలిసి ఈరోజు వాల్మీకి విగ్రహ ప్రతిష్ట కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాం ఈ కార్యక్రమానికి అనేక కుల పెద్దలు అనేక రాజకీయ పార్టీ నాయకులు కూడా మా కార్యక్రమానికి వచ్చి విజయవంతం చేయడం జరిగింది ఈ సందర్భంగా ఈ కార్యక్రమానికి వచ్చేసి ఇచ్చినటువంటి వాల్మీకి సోదరులకు ప్రతి ఒక్కరికూ నలుగుంటూ వచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికూ మా వాల్మీకి సేవ సంఘం తరఫున గొప్ప పెద్ద మంత్రుల వాల్మీక సంఘం తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం